నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
స్మార్ట్ మీటర్లు మాకొద్దు.
పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ప్రజలందరిపై కరెంట్ ఛార్జీలు మోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం నశించాలి. అదాని కంపెనీకి అమ్ముడుపోయి ప్రజలందరిపై కరెంటు ఛార్జీల భారం మోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం నశించాలి. అదాని కంపెనీకి అమ్ముడుపోయి ప్రజలందరిపైన కరెంటు భారాలు మోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం నశించాలి. రద్దు చేయాలి కరెంటు ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. ఐక్యత వర్ధిల్లాలి. రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. తగ్గించాలి. పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పైన కరెంటు భారాలు మోపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నశించాలి. అదాని కంపెనీ కరెంట్ ఛార్జీలు పెంచి ప్రజలందరిపై భారాలు మోపిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగ్గించాలి. కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే పెరిగిన ధరలకు హద్దే లేదు, పెరిగిన కరెంట్ ఛార్జీలకు హద్దే లేదు,
ఏలేవానికి సిగ్గే లేదు.
పెరిగిన కరెంట్ ఛార్జీలకు హద్దే లేదు,
ఏలేవానికి సిగ్గే లేదు.
పెంచిన కరెంట్ ఛార్జీలకు హద్దే లేదు. తగ్గించాలి వెంటనే పెంచిన కరెంట్ ఛార్జీలను తగ్గించాలి.
వెంటనే తగ్గించాలి.
పెంచిన కరెంట్ ఛార్జీలను
వెంటనే తగ్గించాలి.
నాయకులకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్, ఎస్డిపిఐ, ఇతర వామపక్ష భావాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ప్రధానంగా విద్యుత్ బిల్లుల పేరుతో పడుతున్నటువంటి భారాలకు వ్యతిరేకంగా ప్రజా సంఘాల ఐక్య వేదికగా ఏర్పడి అన్ని తాలూకా కేంద్రాల్లోనూ, మండల కేంద్రాల్లోనూ ఈ విధమైనటువంటి నిరసన ప్రదర్శన చేస్తున్నాము. ఎందుకంటే ఎన్నికల కంటే ముందు ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉందో, గతంలో ఉన్నటువంటి వైఎస్ ప్రభుత్వం అవసరం తీరింది. ఎన్నికల అవసరం తీరిన తర్వాత నేడు ప్రజలందరిపైన బిల్లుల పైన 2022-23
బిల్లులు ఉన్నాయి, 23, 24 బిల్లులు ఉన్నాయి. 2014 నుంచి ఆ అప్పు కానీ మేము ఈరోజు భారం వేస్తున్నాము. దసరా ఈరోజు అప్పులు కట్టండి అని చెప్పి ఇప్పుడున్నటువంటి పని కోసం రకరకాల వ్యాపారాలు వృత్తులు చేసుకొని బతుకుతున్న మా అందరిపైన ఈ కరెంటు బిల్లుల భారం పడినాయి, ఈ స్మార్ట్ మీటర్ల భారం పడినాయి. అందుకోసమే మేమందరం కులం మతం తేడా లేకుండా, రాజకీయ తేడా లేకుండా ప్రజా సంఘాలు ఐక్యమయ్యి ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ఆళ్లగడ్డ పట్టణంలో ఉన్నటువంటి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జేఐ యాక్షన్ కమిటీ, అదేవిధంగా మాల మహానాడు సుధాకర్ వర్గం, అదేవిధంగా పూర్వాసల సంఘం, హ్యూమన్ రైట్స్ సంఘం, సిపిఎం పార్టీ, సిఐటియు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఇతర ఆటో కార్మికులు, చిన్న వ్యాపార సంస్థలు అందరూ కలిసి ఈరోజు ఈ ర్యాలీగా ఆర్టీసీ బస్టాండ్ నుంచి వచ్చేసి ఈరోజు ఎంఆర్ఓ గారికి, కరెంట్ ఏఈ గారికి వినతిపత్రం ఇవ్వాలనుకుంటున్నాం. ఈ మా నిరసనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ గా ఉన్నటువంటి పాషా గారు అధ్యక్షత వహించి నాయకులందరితో మాట్లాడించవలసింది.
సంఘ నాయకులు ఒక్కొక్కరు ప్రసంగాన్ని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మన న్యాయవాది లాయర్ గారిని, గౌస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
మిత్రులారా, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులు, ఆళ్లగడ్డలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలన్నీ కలిసి ఈరోజు ఒక మహోత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేసింది. ఏంటంటే, ఈ యొక్క ఇవాళ మనం చూస్తున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కార్పొరేట్ కు దోచిపెట్టి ప్రజల నడ్డి విరిచి అతని యొక్క జోబులో నుంచి తీసుకుని పోయి ఈ యొక్క కార్పొరేట్ అనేటువంటి అదాని కంపెనీకి మన యొక్క విద్యుత్ అనే వినియోగం అనేది తాకట్టు పెట్టినారు. ఇదేందయ్యా అంటే, ఈ యొక్క కార్పొరేట్ ద్వారా ఈ ఎలక్షన్లలో ముడుపులు ముడతాయి కాబట్టి వీరి యొక్క ఎలక్షన్స్ లో కార్యకలాపాలు కలాపాలు చేసుకోవడం కోసం ఈ యొక్క పేదవాడి యొక్క ఆత్మాభిమానం కనీసం విద్యుత్ ప్రతి ఇంటికి ఉచితంగా అందించాల్సింది పోయి ఈ యొక్క కార్పొరేట్ అయినటువంటి అదానికి అమ్ముడు పోయినారు. ఏదైతే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల ముందు చెప్పిందో, మేము ఈ స్మార్ట్ మీటర్ చూస్తే పగలగొట్టండి, తర్వాత ఈ స్మార్ట్ మీటర్ వ్యతిరేకంగా కేసులు వేస్తాం, మేము అన్యాయం జరగనీయమని చెప్పి మాట్లాడిందో, అదే ప్రభుత్వం ఈ రోజు ఈ స్మార్ట్ మీటర్ కు మద్దతు ఇస్తుంది. అంటే అమ్ముడు పోయిందా? ఈ యొక్క ప్రజల తరఫున నేను ఈ రోజు ప్రశ్నిస్తున్నా, ఇప్పటికైనా మానుకోవాలి. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి వస్తాసు పలకడం మానుకొని ఈ యొక్క పేదవాని యొక్క 300 400 వచ్చే బిల్లు ఏదైతే 1000 రూపాయలు 1200, అదే కేటగిరీ 2లో చిన్న సన్నకారు వ్యాపారాలు చేస్తున్నటువంటి పిండి మిషన్లు, ఎలక్ట్రిసిటీ షాపులు, ఈ వెల్డింగ్ మిషన్లు పని పెట్టుకుని పనిచేసుకునే కూలీల దగ్గర నుంచి నువ్వు వేల వేలు వసూలు చేసి ఈ యొక్క ఆదానికి ముట్ట చెప్పి నీ యొక్క వాటాను తీసుకొని పక్కకు జరగాలని చెప్పి ఒక కుట్ర కనపడతా ఉంది. ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజలు మేల్కొని ఉన్నారు, నిద్రావస్థలో లేరు. కాబట్టి ఈ కార్యక్రమం
అందరికీ కూడా సిపిఎం పార్టీ నంద్యాల జిల్లా కమిటీ తరఫున అభినందిస్తున్నాం. సోదరులారా, ఇప్పుడే అందరూ మాట్లాడారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఆళ్లగడ్డ పట్టణంలో 2000కు పైగా స్మార్ట్ మీటర్లు బిగించారు. ఇవి మేము నోటి మాటలు లెక్కలు చెప్పలేదు. మన ప్రభుత్వ ఏఈ కరెంటు ఏఈ డిపార్ట్మెంట్ కాడ కరెక్ట్ లెక్కలు ఉన్నాయి. ఇప్పటికీ మేము ఆళ్లగడ్డ టౌన్ లో దాదాపు 100 షాపులు సర్వే చేసి మేము మాట్లాడుతున్నాం. గతంలో వచ్చేటువంటి కరెంటు బిల్లులకు ఇప్పుడు ఉన్నటువంటి కరెంటు బిల్లులకు 3-4 రెట్లు అధికంగా వస్తున్నాయి. మేము మీ మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 కోట్ల విద్యుత్ వినియోగదారులందరినీ కూడా పాత మీటర్లు తీసేసి కొత్త మీటర్లు బిగించడం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం అదాని కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నది. అందులో భాగంగానే ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. మన వాళ్ళు అందరూ చెప్తున్నారు, కొత్త మీటర్లు బిగించి మీకే ఇబ్బంది అని. కొత్త మీటర్ కాదు మారుతున్నది, మీటర్ పేరుతో విధానమే మారుతుంది. ఇప్పటి వరకు కరెంటు సంస్థ అనేది ప్రభుత్వం చేతిలో ఉన్నది. ఇప్పటికే ట్రాన్స్పోర్ట్ జెన్కో పేరుతో చాలా కరెంటు ప్రైవేట్ పరం చేస్తున్నారు. గతంలో కరెంటు ఛార్జీలు పెరిగిన భారం ఏంటంటే ఎవరికి మర్చిపోయినా చంద్రబాబు నాయుడుకి మర్చిపోతుంది. ఎందుకంటే గత 2000 సంవత్సరం ఆగస్టు నెలలో 28వ తేదీన హైదరాబాద్ లో బషీర్బాగ్లో కరెంట్ ఛార్జీ తగ్గిస్తావా, తగ్గించకపోతే నీ కథ తేల్చుతాం అని చెప్పేసి ఆ రోజు మొత్తం ప్రజానీకం బషీర్బాగ్లో పెద్ద ఆందోళన చేస్తే గుర్రాలతో తొక్కించాడు, తూటాలతో కాల్పించాడు. ఈ తూటాలతో పోలీసులతో గుర్రాలతో తొక్కించే బాసాయిలో ప్రయోగిస్తే ఎన్నికి తగ్గేది లేదు, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తావా లేదా అని చెప్పేసి ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ ప్రజా సంఘాలు ఐక్యమై పోరాడి ఆ రోజు ఆయనకు అప్పుడు అర్థం కాలేదు. వెంటనే జరిగినటువంటి ఎన్నికల్లో ఆ దెబ్బ ఏందో అర్థమైంది. మళ్ళీ ఈరోజు కరెంటు
పట్టుకుంటున్నాడు. కరెంటు శాఖ కాదు, నీ ప్రభుత్వాన్ని మాడిమ చేసేటువంటి శాఖ ఇది కరెంటు. మళ్ళీ ఇప్పటికే నువ్వు 22, 23, 24 సంవత్సరాల్లో కరెంటు బిల్లులు ఎప్పుడో ప్రజలు కడితే మళ్ళీ ఈరోజు సర్దుబాటు ఛార్జీల పేరుతో వాళ్ళపైన నువ్వు కరెంట్ ఛార్జీల భారం మోపుతున్నావు. ప్రతి ఒక్కరి బిల్లులో ఈరోజు 300 రూపాయల కరెంటు వాడుకుంటే మీరు వేసేటటువంటి అదనపు డబల్ రేట్లతో కరెంటు బిల్లులు. ఈరోజు కరెంటును అదానీ లాంటి కంపెనీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీ అన్ని మీటర్లు తీసేసి స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఈరోజు ఉంటే కరెంటు ఇంటికి వచ్చి కరెంటు బిల్లు తీసేవాళ్ళు, మనమే డబ్బులు కట్టేవాళ్ళం. ఎప్పటి నుంచి కరెంటు రీడింగ్ చేయడానికి కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు రారు, ముందుగానే మనమే డబ్బులు. పగులు వాడినా, రాత్రి వాడినా, ఏ టైం వాడినా యూనిట్ల ప్రకారం బిల్లులు వచ్చేవి. ఇప్పుడు పెట్టేటువంటి స్మార్ట్ మీటర్లు అట్టా కాదు. ఉదయం ఒక రేటు పడుతుంది, మధ్యాహ్నం ఒక రేటు పడుతుంది, సాయంత్రం ఒక రేటు పడుతుంది, ఎండల కాలం ఒక రేటు పడుతుంది. అంటే మనం ప్రజలు ఏ సమయంలో కరెంట్ ఎక్కువ వాడుకుంటారో ఆ సమయంలో యూనిట్ రేటు డబుల్ చేసేస్తారు. తక్కువ వాడుకునేటువంటి సమయంలో యూనిట్ రేటు తగ్గించి బిల్లు వేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రకమైనటువంటి స్మార్ట్ మీటర్ల భారం ప్రజానీకం అందరికీ భారం అవుతుంది. ప్రతి గంట గంటకు రీడింగ్ తీసుకొస్తారు, వాళ్ళు ఎవరు రారు, డైరెక్ట్ గా బిల్లు పంపుతారు. గతంలో ప్రాబ్లం వస్తే లైన్ మెన్ కంప్లైంట్ ఇచ్చి వచ్చేసేవాడు. ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళ ఆఫీస్ లో కూర్చున్నారు, వాళ్ళ ఆఫీస్ దగ్గరికి పోయి అడగండి, వాడు వచ్చి పని చేయండి, మళ్ళీ మనకు పని చేసేటువంటి మహానుభావుడు ఉంటాడు. ఏ టైంలో కరెంటు పోయినా రాత్రిలో మళ్ళీ మనం తెలుగులాగా రీఛార్జ్ కరెంట్ ఉండాలి, లేకపోతే కరెంట్ ఉండదు. కాబట్టి స్మార్ట్ మీటర్ల ప్రమాదం అనేది మొత్తం ఉద్యోగులు, కార్మికులు, రైతులు, కూలీలు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరి మీద పడుతుంది. అందరూ ఒకేసారి వ్యతిరేకిస్తే ఈ ప్రభుత్వం కూతలు కలుగుతాయని చెప్పేసి భయపడి దశల వారీగా మీటర్లు బిగిస్తున్నాడు. ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయాలు బిగించాడు, ఇప్పటికీ ఈ ప్రజా సంఘాల ఐక్య వేదిక తరఫున మిమ్మల్ని ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని ప్రజలందరినీ కోరుతున్నాం, మీ ఇళ్ల దగ్గరికి కరెంటు మీటర్లు బిగిస్తామని చెప్పి ఏ విద్యుత్ అధికారి వచ్చినా మాకు ఇష్టం లేదు, మాకు అవసరం లేదు, పాత మీటర్లు ఉంచండి, కొత్త మీటర్ ఇది బిగిస్తే మీపై కేసు పెడతామని చెప్పేసి మీరు ఎదురు తిరగండి. ఎదురు తిరిగితే ఖచ్చితంగా ఎన్నికపోతారు. మీరు ఎదురు తిరగకపోతే ఖచ్చితంగా వరకు కరెంటు ఛార్జీల భారం మోయవలసి. కాబట్టి మేము ప్రజా సంఘాలుగా మీ అండదండలుగా ఉంటాం. మీరందరూ కలిసికట్టుగా ఈ పెరుగుతున్నటువంటి ఈ కరెంట్ ఛార్జీలకు వ్యతిరేకంగా ఇప్పటికే పెరిగినటువంటి కరెంటు బిల్లులను వెనక్కి తీసుకునేంత వరకు స్మార్ట్ మీటర్ రద్దు చేసే వరకు దశల వారీ పోరాటం జరుగుతుంది. ఇంతటితో ఈ ఆళ్లగడ్డలో జరిగేది కాదు. ఈ ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని అన్ని మండలాల చివరగా చలో విజయవాడ ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులందరూ కూడా అన్ని మండలాల్లో ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించడానికి సిద్ధంగా కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులు, అదేవిధంగా ప్రజా సంఘాల సోదరులందరికీ కూడా సిపిఎం పార్టీ తరఫున, ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫున అభినందనలు చెప్తూ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం.
ప్రభుత్వాన్ని మీ ద్వారా అడుగుతున్నది ఏంటంటే, పెంచినటువంటి కరెంట్ ఛార్జీలను తగ్గించండి. ట్రూ అప్ ఛార్జీల పేరుతో, సర్దుబాటు ఛార్జీల పేరుతో మా మీద అదనపు భారం మోయకొద్దు. కొత్తగా పెట్టినటువంటి స్మార్ట్ మీటర్లను రద్దు చేయండి. ఇప్పటికే బిగించినటువంటి ప్రతి షాపులకు అదనపు బిల్లులు వచ్చాయి కాబట్టి అదనపు బిల్లులు మీరు రద్దు చేస్తారా, లేదా మీ బిల్లులు మీ మీటర్ మీరు తీసుకుపోయి మా బిల్లులు మాకు డబ్బులు వెనక్కి ఇవ్వమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాల్సిన కోరుతున్నాం.
పట్టుకోండి అట్లా. రౌండ్ రౌండ్ నిలబడరు.
ఈ ఆళ్లగడ్డ మండలంతో పాటు పట్టణము, ఇతర నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలలో కూడా ఇప్పటికే ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగించింది. స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల కరెంట్ విధంగా పెరిగింది. చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని బతికేటువంటి వాళ్ళకు, చిన్న షాపులకు, ఆయిల్ మిల్లులు, ఐస్ ఫ్యాక్టరీలు, రొట్టె పిండి మిషన్లు, వెల్డింగ్ షాపులు, ఇతర కిరాణా.